బాధితులకు న్యాయం దక్కిందా ఆనాటి పాలకుల ఆదేశాలకు అనుగుణంగా నడుచుకున్న అధికారులపై వేటు పడిందా ఏండ్లు గడుస్తున్నా ఇంకా న్యాయం కోసం వారెందుకు పోరాడుతున్నారు ప్రభుత్వం మారటంతో ఇకనైనా చర్యలు ఉంటాయా నేరేళ్ల ఘటనపై హోరెత్తిన నిరసనలు ప్రతిపక్షాలు ఏకమై పోరు బాట గవర్నర్ కు రాష్ట్రపతికి ఫిర్యాదులు చివరికి ఏం జరిగింది నేరేళ్ల బాధితులకు న్యాయం దొరికిందా కరీంనగర్ జైలు నుంచి ప్రభుత్వాసుపత్రిలో అడ్మిట్ అయిన నేరేళ్ల బాధితులకి పరామర్శలు వెల్లివెత్తాయి ఆసుపత్రి బయట ఆందోళనలు ఓవైపు నేతల పర్యటనలతో కరీంనగర్లో ఆనాడు హైటెన్షన్ ఏర్పడింది ఆసుపత్రిలో పోలీసుల బందోబస్తు మధ్య చికిత్స తీసుకుంటున్న వారిని ప్రస్తుత మంత్రులు పొన్నం ప్రభాకర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి పరామర్శించారు వారి కుటుంబాన్ని కలిసి ధైర్యం చెప్పారు మీడియాను వెంట తీసుకొచ్చి అసలు విషయం రివీల్ అయ్యేలా చేశారు ఆ తర్వాత మళ్ళీ జైలుకు వెళ్లిపోయారు పొన్నం ప్రభాకర్ గారితోనే మొత్తం ఇష్యూ మొత్తం వచ్చింది బయటకు టోటల్ గా బట్టి విక్రమ సార్ వచ్చిండు పొన్నం ప్రభాకర్ సార్ వచ్చిండు జీవన్ రెడ్డి సార్ వచ్చిండు సుద్దాల దేవే వచ్చిండు అప్పుడు వీళ్ళందరూ వచ్చారు అప్పుడు శ్రీధర్ బాబు వచ్చిండు పేరు కొమ్మటరెడ్డి కట్టిడా ఆయన వచ్చిండు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయన వచ్చిండు పాపం మూడు సార్లు వచ్చిండు ఆయన మూడు సార్లు వచ్చిండు జైలుకు వెళ్లిన ఇరవై రోజుల తర్వాత కండిషన్ బెయిల్ రావడంతో వారు విడుదలయ్యారు అయితే గాయాల తీవ్రత తగ్గకపోవడంతో వేములవాడలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో నలభై రోజుల పాటు చికిత్స తీసుకున్నారు అలా చికిత్స తీసుకుంటుండగానే నిరసనలు హోరెత్తాయి అప్పుడు కేటీఆర్ సీన్ లోకి ఎంట్రీ ఇచ్చారు నలభై రోజుల తర్వాత వారిని పరామర్శించారు వాళ్ళు కేటీఆర్ కేటీఆర్ మీకు ప్రభుత్వ ఉద్యోగం కల్పిస్తాం హెల్త్ కార్డ్ ఇస్తాం ఇది అందరికి న్యాయం చేస్తా రేపు మొత్తం బండి పెట్టి తీసుకపోయి హైదరాబాద్ అపోలో హాస్పిటల్ చూపిస్తా అని చెప్పి అక్కడ ఉన్న డాక్టర్ విలిచి చెప్పిండు మొత్తం ట్రీట్మెంట్ ఖర్చు నేనే కడితే అడగన్నాడు లేదు ఎక్కడ లేదు మళ్ళీ అచ్చుడు ఎక్కడిది అక్కడ చెప్పిన మళ్ళీ ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏం చెప్పారు అని చెప్పి మళ్ళీ మీటింగ్ పెట్టిండు అక్కడ వాళ్ళకు విలేకరం రానియలే అంటే ఆయన ఇప్పుడు హైదరాబాద్ హాస్పిటల్ ఏమన్నా అక్కడ మేము అనుకున్నాం ఇండియా గిట్లే అనుకున్నా అనుకుంటా వచ్చి మంచిగా బెడ్ మీద కూర్చుండు ఆ వీడియో కూడా అట్లా వచ్చి కూర్చుండు అవి అన్ని చెప్పిండు నేను కోపానికి వచ్చిన ఎందుకంటే రాస్క పూసుకొని ఆయన ఎమ్మెల్యే అయినా మొత్తం ఓట్లకి గెలిపించాడు కోపం అంట నీకు తెలియదా నీకు తెలియదా మమ్మల్ని ఓటింది తెలియదా తెలియదు బానేన్నా తెలియదు బాడు ఎందుకు తెలియదు సార్ ఎందుకు తెలియదు నీకు తెలియదా తెలియకుండా వచ్చినా నలభై రోజు ఇప్పుడు వాళ్ళు తెలియదా అన్నాక సరే అన్నాడు కదా అని సప్లకి అప్పుడు మంత్రి అయినాయి కలెక్టర్ వచ్చిండు అదే కొండూరు రావ్ వచ్చిండు వీళ్ళందరూ వచ్చి ఆడ కూర్చుని నిలబడి వాడి రాసుకున్నారు చేసుకుని ఏం చేయదు అన్ని దొంగ ఆమెలు ఇచ్చిండు బయటకు వచ్చిండు ప్రెస్ మీట్ పెట్టిండు వాళ్ళు పోలీసులు మమ్మల్ని హింసించరు అని చెప్పి అని చెప్పి వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చుకొని వాళ్ళు ఆ స్టేట్మెంట్ సింహం అని వస్తది కానీ పందులు గుంపులుగా వస్తాయి అని చెప్పి కాంగ్రెస్ మీద ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు అది ఆనాడే వాడు స్టేట్మెంట్ సింహం అది నలభై రోజుల తర్వాత వచ్చింది సింహం అలా మీడియా రాలేదు వాడు ఒక దొంగ అమలు కానీ హామీలిచ్చి కేటీఆర్ నుంచి మెల్లగా జారుకున్నారు ఆ తర్వాత కానీ బాధితులకి తత్వం బోధపడలేదు రాజకీయంగా తమని వాడుకుంటున్నారని ఆనాడు వాళ్ళు గ్రహించలేకపోయారు నుంచి మొన్నటి వరకు అంటే ప్రభుత్వం దిగిపోయే వరకు కేటీఆర్ కానీ బీఆర్ఎస్ నేతలు కానీ వారిని పట్టించుకున్నది లేదు పైపెచ్చు కేటీఆర్ ఎప్పుడు ఆ రూట్లో వెళ్ళినా నేరేళ్లలో రెండు వందల మంది పోలీసులు బందోబస్తుకొచ్చేవారు బాధితులంతా ఇంట్లోంచి బయటకు రాకుండా నిర్బంధం సృష్టించేవారు ఒకలా సిరిసిలకు చాలాసార్లు వచ్చినప్పుడు మీరు ఫ్లక్కార్లతో కానీ ఇవన్నీ నేరేలా ఇట్ల నుంచి వెళ్ళేటప్పుడు తెలిపారు అవును అప్పుడు ఎట్లుండే పరిస్థితి అంటే ఒక ఏటీఆర్ టూర్ అంటే మీ నేరేల బాధితుల అరెస్ట్లు ఉండేది అన్న అప్పుడు ఎట్లుండే ఆ సిచువేషన్ అంటే ఏటీఆర్ అరెస్ట్ అంటే మీ పరిస్థితి ఏంటి మేము ప్రాణం మరి చేతులు పెట్టుకున్న పరిస్థితి అన్న ఒక రెండు వందల మంది పోలీసులు అన్నా మా ఇంటి ఈ మూల మూడు నుంచేలు పెడితే గ్రామపంచాయత్న గేట్లేసి ఎస్ఐలు ఒక ఎనిమి తొమ్మిది మంది ఎస్ఐలు ఒక డీఎస్పి ఎస్పీతో సహా అందరు ఇక్కడ కేటీఆర్ మా ఊరు దాటేదాకా అందరు ఇక్కడనే మా ఇంట్లోనే ఆ గేట్లు వేసి మా ముఖాలు బయట కనబడకుండా మా బాధితులు అందరిని ఇక్కనే ఆ ఎక్కడ బాధితులు అక్కనే నేను ఎక్కువ ఫైట్ చేస్తున్నా చెప్పేసి మొత్తం ఈ గేట్లను బంద్ చేసి ఈయన నేను ఈ పెద్ద మనిషి నన్ను మేమిద్దరం ఎప్పుడు వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఇద్దరం గట్టిగా రోడ్ల మీద నిలబడి ఇక్కడ ఉండేటోళ్ళు ఆ తరుణంలో మా ఇద్దరు లోపలేసుడు మా ఫ్యామిలీని బయట మా పిల్లల్ని బెదిరించుడు ఈ గేట్లు వేసి కేటర్ మళ్ళీ పోయి ప్రోగ్రామ్ చూసుకొని వెళ్ళిపోయేదాకా పోలీసులు అందరూ మా ఇంట్లోనే ప్రాణాలు అరిచేతులు పెట్టుకొని బతికినాము నేరేళ్ళ ఘటనను సుమోటోగా తీసుకుని జాతీయ ఎస్సీ కమిషన్ హ్యూమన్ రైట్ కమిషన్ స్పందించింది నేరేళ్ళ గ్రామానికి వచ్చి ప్రజా కోర్టు నిర్వహించారు బాధితులకి జరిగిన అన్యాయాన్ని తెలుసుకుని న్యాయ పోరాటం చేస్తామని మాటిచ్చారు కానీ వారు కూడా ఆనాటి ప్రభుత్వానికి లొంగిపోయారని లేటుగా తెలిసిందని ఆరోపిస్తున్నారు బాధితులు పోలీసు వాళ్ళు వాళ్ళు సమాధానం కరెక్ట్ లేదు అక్కడ ఆయన ఎస్సీ కమిషన్ రాములకి దొరికిపోయారు ఇక్కడ పోలీసులు ఎస్ఐ ఒక డేటు మమ్మల్ని తీసుకపోయింది అని సీఈ యొక్క డేటు డిఎస్పీ ఒక డేటు ఎస్పీ ఒక డేటు చెప్పేసరికి ఇదంతా ఫ్రాడ్ కేసు ఎంత బూటకం అని చెప్పేసి ఎస్సీ కమిషన్ రాములు స్పాట్గా చెప్పిండు ఎవరైతే వీళ్ళపై దాడి చేశారు ఎస్పీ విశ్వజిత్ కంపాటి ఎస్ఐ రవీందర్తో పాటు వీళ్ళందరూ ఉద్యోగాలు తీసేయాలి వీళ్ళని సస్పెండ్ చేయాలి బాధితులకు ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలి మూడు ఎకరాల భూమి కల్పించాలి వీళ్ళని ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి రిపోర్ట్ మేము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పంపిస్తామని చెప్పేసి ఇక్కడ రాములు చెప్పి వెళ్ళిపోయినన్న కానీ ఆ రాముని ఇంతవరకు కేసీ కమిషన్ రిపోర్ట్ తయారు చేయాలన్నా ఆయన చెప్పే విధానాన్ని బట్టి చూస్తే మాకు కేసులు ఎంతో బలం అవుతుంది మేము ఎంతో బలంగా ఉంటాం వాళ్ళకి శిక్షలు పడతాయని అట్లా భరోసా ఉంది జాతీయ ఎస్సీ కమిషన్ మెంబర్ ఇక్కడికి వచ్చినా కానీ మీకు న్యాయం జరగదు న్యాయం జరగలేదు అన్న న్యాయం జరగలేదు ఆయన రిపోర్ట్ సబ్మిట్ చేయాలన్న ఇప్పటికీ ఎస్సీ కమిషన్ రిపోర్టు మేము ఆర్టీఏ పెడతాం కూడా ఎస్సీ కమిషన్ రిపోర్ట్ రాలే మాకు ఇప్పటికి కూడా జాతీయ ఎస్సీ కమిషన్ ఏం చెప్పింది రిపోర్ట్ ఎందుకు సబ్మిట్ చేయలేదు అడ్డుకున్నది ఎవరు ప్రజా కోర్టు నిర్వహించి తెలుసుకున్న విషయాలు జాతీయ ఎస్సీ కమిషన్ ఇప్పటివరకు రిపోర్ట్ ఇవ్వలేదని అంటున్నారు బాధితులు ఇదిలా ఉంటే హైకోర్టులో తమకు అనుకూలంగా వాదిస్తానన్న అప్పటి అడ్వొకేట్ రఘునాథ్ కూడా ప్రభుత్వానికి లొంగిపోయి తమకి అన్యాయం చేశారని వాపోయారు ఇక అప్పటి బీజేపీ నేత ప్రస్తుత ఎంపీ బండి సంజయ్ తమ బాధల్ని తన రాజకీయాలకు వాడుకున్నాడని ఆరోపిస్తున్నారు సంజయ్ కూడా నా ప్రచారం మొత్తం ఇప్పుడు ముందున్న మాట ఒక్కసారి కూడా లేదు సార్ నేరేళ్ల బాధితులు ఇప్పటికీ ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్నారు అప్పటి నుంచి లక్షలు లక్షలు పోసి వైద్యం చేయించుకుంటున్నారు ప్రభుత్వమే వైద్యం చేయిస్తుందన్న హామీలు నీటి మూటలుగానే మారిపోయాయి వయసు మీద పడిన కొద్దీ పాతగాయాలు తిరగ తోడుతున్నాయి ఆ ఎఫెక్ట్తో ఏ పని చేయకుండా ఉండిపోయారు ఈశ్వర్ గారు అప్పుడు అంటే మేము పోలీసులు లాఠీ చార్జ్ మీకు అంటే హెల్త్ ఇష్యూస్ లోపల ఏమేమి ఇష్యూస్ వస్తున్నాయి ప్రస్తుతం ఇప్పుడే సార్ సార్ మొత్తం నడువు నొప్పి అసమైతే మొత్తం కాళ్ళు మొత్తం తిమ్మిరు పండుకుండలు ఇవ్వలేదు ఒక పది నిమిషాలు కూర్చున్నా కూడా మొత్తం బ్యాక్ పెయిన్ వస్తుంది మొత్తం పిల్లలు మొత్తం తిమ్మిరేక్తాయి శాత కాదు మొత్తానికి ఇవ్వ రోజంతా రోజంతా మొత్తం వీక్ అయిపోతున్నాం ఇంకో అతను బాలరాజు అనే ఉన్నాడు ఆయన నైన్టీ పర్సెంట్ అవుట్ ఆఫ్ రేంజ్ లో ఉన్నాడు అంటే మా పరిస్థితి ఒక్కొక్కలేదు ఏజ్ మీద పడ కొద్దీ ఏ విధంగా అయితే అనేది చెప్పలేని పరిస్థితి ఉంది మాది దయచేసి తెలంగాణ ప్రభుత్వం రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఖచ్చితంగా మా నేరాల బాధితులు న్యాయంగా న్యాయం చేయాలి తెలంగాణలో దొరల పాలన పోయి ప్రజా ప్రభుత్వం వచ్చిందని ఎక్కడైనా తమకి న్యాయం జరుగుతుందని నేరేళ్ల బాధితులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు తమను ఈ పరిస్థితికి తీసుకొచ్చిన వారికి గుణపాఠం చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు తాము పడ్డ కష్టాలు తమ గోసా ఊరికే పోదని శాపాలు పెడుతున్నారు అప్పటి ఎస్పి విశ్వజిత్ కంపాటి ఎస్ఐ రవీందర్పై కఠిన చర్యలు తీసుకోవాలని అంటున్నారు నా కొడుకుని ఇంతవరకు కూడా ఏం న్యాయం జరుగులేదు సార్ ఈ రేవంత్ రెడ్డి అన్న మాకు న్యాయం జరిగేటట్టు నా కొడుకులను కొట్టిన వాళ్ళు నా కొడుకు ఎట్లా నడుస్తుండవు ఇప్పుడు వాళ్ళు కూడా అంత అంతా చిత్రు అనుమగించాలి సార్ ఆ కష్టం వెళ్ళదు తమ పక్షాన్ని ఎవరూ నిలబడకుండా గత ప్రభుత్వం చేసిందని మండిపడుతున్నారు బాధితులు అందుకే ఆ ప్రభుత్వానికి నౌకలు చెల్లాయని చెబుతున్నారు ఇప్పుడు ప్రభుత్వం మారింది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు ఇప్పుడు మీకు న్యాయం జరుగుతుంది నమ్మకం న్యాయం చేస్తా రేవంత్ రెడ్డి గారు ఎమ్లవాడకు వచ్చిండు మా దగ్గరికి నీరెలకు వచ్చి అయినప్పుడు ఇక్కడ మీటింగ్ పెట్టి మళ్ళీ ఎమ్లవాడకు వచ్చి మమ్మల్ని పరామర్శించి మనిషికి పదివేలు పదివేలు పైసలు ఇచ్చి ట్రీట్మెంట్ ఖర్చులు ఇచ్చి మళ్ళీ సార్ మేము మెయిన్ మళ్ళా ప్రచారానికి వచ్చాడు మళ్ళా తర్వాత తండ్రి పేరు మరి రిపోర్ట్ తీసుకున్నాడు ఖచ్చితంగా న్యాయం జరిపిస్తా అని చెప్పి మూడోసారి నాలుగోసారి మాటిచ్చాడు మాకు ఇచ్చిన ప్రకారం తన ఈ గవర్నమెంట్ టేబుల్ రానియదు మరి కేటీఆర్ సార్ ఎక్కడ రానియలే అందరికి కొనడు ఎస్సీ రాములు మొత్తం మొత్తం ప్రభుత్వం మారినాక టేబుల్ మీదకి వచ్చింది టేబుల్ వస్తే శిక్షణ వాటి అటు ఉంది అని చెప్పి ఏదైతే టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉందో మొత్తం అందరు కొని పాడేసాడు కొని ఏడికి ఎనమాలు ఎవరు తీకడు వీడికి వెళ్ళి ఆడుకోడు మరీ వీడికి వీడికెళ్ళి అడుకోడు మరి వచ్చడు గతం మళ్ళీ అది పొద్దు లిస్ట్ నెంబర్ ఇక అట్లా రాష్ట్రకి వచ్చినాక మళ్ళీ మూడేళ్ళు సస్పెండ్ మూడేళ్ళ తర్వాత మళ్ళీ అలా మల్ల మళ్ళా ఆడ సస్పెండ్ పెట్టి మళ్ళీ అలా వాటినాండి రెండు సార్లు ఓట్లు వేసిన రెండు సార్లు అయిపోయింది లాస్ట్ కింద మన్ను పోసినాం మీ పర్వ పోతుంది అని చెప్పినాం ఏడిసినాం ఏడిసినా మన్ను పోసినాం గవర్నమెంట్ వీళ్ళంతా పోవాల్సిందే ఏళ్లు గడుస్తున్నా నేరేళ్ల దళితుల గాయాలు ఇంకా మానలేదు వారికి న్యాయంగా దక్కాల్సిన ఆర్థిక సాయం ఇంకా అందలేదు రేవంత్ సర్కార్ అప్పటి అధికారులపై వేటు వేసి తమకి న్యాయం జరిగేలా చూడాలని బాధితులు కోరుతున్నారు మరి నేరేళ్ల ఘటనపై రేవంత్ సర్కార్ ఎలా రియాక్ట్ అవుతుందో వేచి చూడాలి